Operation సింధూర్లో పాక్ లోపలికి చొచ్చుకు వెళ్లి శత్రుదేశం గుండెల్ని గుబేల్మనేలా చేసిన మన రఫేల్ ఫైటర్ జెట్లు సత్తా అందరికీ తెలిసిందే. ఇప్పుడు మరిన్ని రఫేల్ యుద్ధ విమానాలు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోకి కొండంత బలంగా రాబోతున్నాయి. దీంతో ప్రత్యర్థుల కుట్రలకు ఒక్క దెబ్బతో చెక్ పడనుంది. రఫేల్తో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్క్వాడ్రన్ల సంఖ్య బాగా పెరగబోతోంది. ఇదే ఇప్పుడు చైనా, పాక్ లాంటి ఇరుగు పొరుగు దేశాల గుండెల్లో వణుకు పుట్టిస్తోంది. ఇంతకీ రఫేల్ అంటే వాళ్ళకెందుకంత హడల్? వాటి సంఖ్య మరింతగా పెంచుకోవాలని ఇండియా ఎందుకు భావిస్తోంది?
ఒక్క దెబ్బతో చైనా పాక్ కుట్రలకు చెక్. మరిన్ని రఫేల్స్తో బలం పెంచుకుంటున్న ఇండియన్ ఆర్మీ. రఫేల్స్తో ఐఏఎఫ్ స్క్వాడ్రన్ల సంఖ్య పెరిగే అవకాశం. శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించేందుకు సిద్ధం. ఆపరేషన్ సింధూరులో వీర విహారం చేసిన భారత రక్షణ రంగ ఆయుధాల్లో రఫేల్ ఫైటర్ జెట్లది తిరుగులేని స్థానం. పాక్ గడ్డపైకి రయ్యమంటూ దూసుకెళ్లి అక్కడి ఉగ్రవాద శిబిరాలను, ఎయిర్ బేస్లను నేలమట్టం చేయడంలో రఫేల్ చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు. పాక్, చైనాలకు చెక్ పెట్టేలా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రఫేల్ యుద్ధ విమానాల్ని మరిన్ని సమకూర్చుకునే పనిలో నిమగ్నమైంది. ఈ మధ్య తరచూ పాక్ కవ్వింపు చర్యలకు దిగుతోంది. పాక్ ఆర్మీ చీఫ్ అసిం మునీర్ అణ్వాయుధాలతో యుద్ధానికి దిగుతాను అని అమెరికా గడ్డ నుంచి పిచ్చి ప్రేలాపనలు చేశాడు. దీన్ని ఇండియా లైట్గా తీసుకోవడం లేదు. అటు చైనా, ఇటు అమెరికా అండ చూసుకుని ప్రగల్భాలు పలుకుతున్న పాకిస్తాన్కు అవసరమైతే అదే రేంజ్లో బుద్ధి చెప్పాలనుకుంటోంది. అందుకే భారత వైమానిక దళాన్ని మరింత బలోపేతం చేసుకోవాలని అనుకుంటోంది. కేవలం మునీర్ కామెంట్స్ దీనికి కారణం కాకున్నా ఆపరేషన్ సింధూర్ సమయంలోనే మన ఎయిర్ ఫోర్స్ ఫైటర్ జెట్ల కొరతను ఫేస్ చేసింది. స్క్వాడ్రన్ల సంఖ్య మరింత పెంచుకోవాల్సిన అవసరాన్ని అప్పట్నుంచే అనుకుంటోంది. సింధూర్ అటాక్స్ టైంలో మూడు రఫేల్ యుద్ధ విమానాలను, ఒక సుఖోయ్ థర్టీ ఎంకేఐ, ఒక మిగ్ ట్వంటీ నైన్ను తాము కూల్చేశామని పాక్ చెప్పుకొచ్చింది. కానీ అందులో ఎలాంటి ఆధారాలు లేవు. మన రఫేల్ యుద్ధ విమానాలే పాక్ ఎయిర్ బేస్లను, ఆరు ఫైటర్ జెట్లను ధ్వంసం చేసొచ్చాయని Indian Air Force Chief Marshal A P Singh clarity ఇచ్చారు. అదే సమయంలో ఆధునిక యుద్ధం వ్యూహాలు, అవసరాలను ఆయన గుర్తు చేశారు.
Indian Air Force ప్రస్తుతం ముప్పై ఒక ఫైటర్ జెట్ల స్క్వాడ్రన్లను కలిగి ఉంది. కనీసం నలభై రెండు స్క్వాడ్రన్ల బలం మన ఎయిర్ ఫోర్స్కు అవసరం. ప్రతి స్క్వాడ్రన్లో సుమారు పదహారు నుంచి పద్దెనిమిది ఫైటర్ జెట్లు ఉంటాయి. పైగా మన దగ్గరున్న పాత MiG twenty one, MiG twenty seven fighter జెట్లు త్వరలో రిటైర్ అవుతున్నాయి. దీంతో ఈ సంఖ్య మరింత తగ్గుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చైనా, పాకిస్తాన్ల నుంచి మన దేశంలోకి సైనిక చొరబాట్లు, ఉగ్ర దాడుల బెదిరింపులు వస్తున్నాయి. వీటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే advanced multi target chasing fighter జెట్లు చాలా అవసరం. రఫేల్ అయితే మన యుద్ధ అవసరాలను కరెక్ట్గా తీర్చుతుంది. అందుకే మరిన్ని రఫేల్స్ను రంగంలోకి దించేందుకు ఆర్మీ ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది.
ట్వంటీ నైన్ స్క్వాడ్రన్స్ ఉన్నాయి. మొన్న ముప్పై మొన్నటి వరకు ముప్పై ఒకటి ఉండేవి. MiG twenty ones phase out చేయడం వల్ల మనకి one and half to two squadrons తగ్గిపోయినాయి. మనకి ఇంకా పదమూడు టు పదిహేను కావాల్సి ఉంది. మన ఇండిజినస్ సొంత స్వతంత్ర దేశంలో చేసుకున్న విమానాలు ఇంకా నాలుగైదేళ్లు పడుతుంది. ఈ మధ్యలో కొన్ని రఫేల్ ఎయిర్ క్రాఫ్ట్, అంతకుముందు ఫ్రెంచ్ ఎయిర్ క్రాఫ్ట్తో పాటుగానే మిరాజెస్ ఉన్నాయి, రఫేల్ ఎయిర్ క్రాఫ్ట్ కొనడం జరిగింది. ఆ కొనడం వల్ల మనకి ఒక అడ్వాంటేజ్ ఉంది ఏంటంటే మెయింటెనెన్స్ ఆపరేషన్స్, స్పేర్స్, ఏవియానిక్స్ ఇవన్నీ ఈజీ అవుతాయి.
ఐఏఎఫ్లో ప్రస్తుతం అంబాలా, హసిమారా ఎయిర్ బేస్లలో ముప్పై ఆరు రఫేల్స్ ఉన్నాయి. రెండు వేల పదహారులో ఫ్రాన్స్తో ఒప్పందం చేసుకుని ఈ ఫైటర్ జెట్లను సమీకరించుకున్నాం. ఇందులో ఆధునిక రాడార్లు, బియాండ్ విజువల్ రేంజ్ మిజైళ్లు, స్టెల్త్ మిజైళ్లను అమర్చుకునే సామర్థ్యం ఉంది. China J twenty, Pakistan J thirty five A fighter జెట్లకు ఇది ఏమాత్రం తీసిపోదు. అందుకే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఐఏఎఫ్ మరో ముప్పై ఆరు నుంచి యాభై నాలుగు రఫేల్ ఫైటర్ జెట్లను రెడీ చేసుకోవాలని ప్రతిపాదిస్తోంది. అంటే అప్పుడు కొత్తగా రెండు నుంచి మూడు స్క్వాడ్రన్లు ఏర్పాటు చేసుకున్నట్లవుతుందన్నమాట.
రఫేల్ ఉందంటే మన ఎయిర్ ఫోర్స్కు కొండంత బలం. వంద మంది సైనికులు, వంద రాకెట్ లాంచర్లు, వంద మిసైల్స్ చేయలేని పనుల్ని కూడా రఫేల్ అలవోకగా చేసేస్తుంది. యుద్ధంలో శత్రు స్థావరాలపై మెరుపు దాడులు చేయాలంటే రఫేల్కు మించిన ఫైటర్ జెట్ మరొకటి లేదు. పైగా అప్పుడెప్పుడో కొన్న MiG twenty one, MiG twenty seven variant fighter జెట్లు త్వరలో వీడ్కోలు పలకబోతున్నాయి. మరి ఆ స్థానాలను అడ్వాన్స్డ్ రఫేల్స్ ఫైటర్ జెట్లతో భర్తీ చేయాలనేది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆలోచన. సో కొత్త రఫేల్స్ రంగంలోకి దిగబోతున్నాయన్నమాట.
Rafale fighter జెట్లతో యుద్ధమంటే సక్సెస్ వంద శాతం గ్యారంటీ. ఆపరేషన్ సింధూర్ దీన్ని ప్రూవ్ చేసింది. ఫ్రాన్స్ సహకారంతో మనం రఫేల్ యుద్ధ విమానాలను ఎయిర్ ఫోర్స్లోకి దించాం. అయితే MiG twenty nine, twenty seven జెట్లు retirement కారణంగా స్క్వాడ్రన్ల సంఖ్య బాగా తగ్గుతోంది. అటు చూస్తే చైనా పాకిస్తాన్కు forty J thirty five A fifth generation stealth fighter జెట్లను సరఫరా చేయనుంది. ఇవి ఐఏఎఫ్ సామర్థ్యాల్ని సవాలు విసురుతాయి. లడఖ్లో ట్వంటీ ట్వంటీ గాల్వన్ ఘర్షణ నుంచి కొనసాగుతున్న చైనా భారత సరిహద్దు ఉద్రిక్తతలు కూడా ఆధునిక ఫైటర్ జెట్ల అవసరాన్ని పెంచుతున్నాయి. రఫేల్లో ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్ ఫీచర్స్తో రంగంలోకి దిగబోతున్నాయి. ఇవి సుదూర ప్రాంతాలకు వెళ్లి ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా దాడులు చేయగలవు. ఎలక్ట్రానిక్ వార్ఫేర్, గగనతల నిఘా కోసం అత్యంత సమర్థవంతంగా పనిచేస్తాయి. Hindustan Aeronautics Limited Tejas M K two advanced medium combat aircraft A M C A twenty thirty వరకు పూర్తి స్థాయిలో ఉత్పత్తిలోకి వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి రఫేల్ ఫైటర్ జెట్లే మనకు తక్షణ రక్షణకు పరిష్కారం.
ఫ్రాన్స్ అయితే తన దగ్గర రెడీగా ఉన్న స్టాక్స్లో నుంచి, తర్వాత గ్రీస్కి ఎప్పుడూ అమ్మిన స్టాక్స్ కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే వాళ్ళకి నిజంగా అవసరం లేదనిపిస్తుంది, ఎందుకంటే నాటోలో భూభాగ భాగం కాబట్టి ఆ ఏరోప్లేన్స్ని మనకి తిరిగిచ్చే అవకాశం ఉంది. సో దీనివల్ల మనకి ఇమీడియట్ రీప్లేస్మెంట్ దొరుకుతుంది. ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్ నడుస్తుంది. ఆ సింధూర్లో ఏదైనా అవ్వచ్చు. సో దానికి రెడీనెస్ మనకి ఉండడం వల్ల కొన్ని అడిషనల్ స్క్వాడ్స్ తయారవుతాయి. ఇండియా, పాకిస్తాన్, చైనా, ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్, ఇటువంటి వాటి ప్రయత్నాలన్నింటినీ చెక్ చేయడానికి చాలా కంఫర్టబుల్ పొజిషన్లో ఉంటుంది.
Indian Air Force one fourteen multi role fighter aircraft సమీకరణ కార్యక్రమంలో రఫేల్ జెట్లకు ప్రాధాన్యమిస్తోంది. రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై మధ్య ఐఎన్ఎస్ విక్రాంత్ కోసం ఇరవై ఆరు రఫేల్ ఫైటర్ జెట్లను అరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలకు ఒప్పందం చేసుకుంది ఇండియా. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఈ ఒప్పందం కుదిరింది. ఫ్రాన్స్ భాగస్వామ్యంతో తయారు చేయాలి లేదా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేయాలా అన్న చర్చలు జరుగుతున్నాయి. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారీ జరిగితే అది భారత రక్షణ ఉత్పత్తిని కూడా మెరుగుపరిచే ఛాన్స్ ఉంది. ఫ్రాన్స్తో రేటు, టెక్నాలజీ ట్రాన్స్ఫర్మేషన్లో కొన్ని ఇబ్బందులున్నాయి. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా హెచ్ఏఎల్ భాగస్వామ్యంతో తయారు చేస్తే ఖర్చులు బాగా తగ్గుతాయి. మనకు కావలసినట్లు మోడిఫికేషన్స్ చేసుకోవచ్చు. మొత్తానికి రఫేల్ జెట్ల సంఖ్యను పెంచితే మన ఎయిర్ ఫోర్స్కు మరింత శక్తి వచ్చినట్లే. వీటితో చైనా, పాక్ బెదిరింపులకు పూర్తి స్థాయిలో చెక్ పెట్టొచ్చు.